ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
గత రెండు మూడు రోజులుగా హైదరాబాదు చుట్టుపక్కల అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాలతో మొత్తం చాలా ప్లేసెస్ లో వాటర్ నిలిచిపోయినటువంటి సిచ్యుయేషన్ ఉంది. ప్రస్తుతం మనం ఉన్న ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో ఇక్కడైతే మొత్తం వాటర్ తోటి ఫుల్ అయిపోయింది. మొత్తం అసలు ఎక్కడా కూడా ఒక్క బస్సు లేదు. బస్ స్టాండ్ అంతా కూడా క్లోజ్ చేసేసారు. యాక్చువల్లీ దసరా అలాగే బతుకమ్మ పండగ ఉంది, దసరా హాలిడేస్ ఉన్నాయి, ఊర్లకు వెళ్లే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. బట్ అయినప్పటికీ కూడా ఇంత దారుణమైనటువంటి సిచ్యుయేషన్ లో బస్సులు నడపలేరు కాబట్టి ఇక్కడ నుంచి వీటిని వేరే ప్లేసెస్ కి షిఫ్ట్ చేసి బస్సెస్ అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. జేబీఎస్ నుంచి, జేబీఎస్ అంటే Jubilee bus stand, Jubilee bus stand నుంచి తర్వాత దిల్సుఖ్ నగర్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి ఇలా రకరకాల ప్లేసెస్ ఒక్కొక్క ఏరియాని బట్టి ఏరియాకి వెళ్ళే వేరే ఏరియాకి ఆయా ప్రాంతాలను బట్టి నడిపిస్తున్నారు బస్సులు. మనకి చూడండి ఒకసారి ఇక్కడ చాలా మంది ప్రయాణికులను కూడా తీసుకెళ్లిపోతున్నారు. అక్కడ కనిపిస్తుంది చూడండి, తాడు కట్టేసి ఆ తాడుతోటి వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు ప్రయాణికులను కూడా. నేనైతే నా కెరియర్ లో ఎప్పుడూ చూడలేదు ఎంజీబీఎస్ ఇలా క్లోజ్ అయిపోవటం అనేది. చాలా వాటర్ ఎక్కువ రావటం వల్ల ముఖ్యంగా జంట జలాశయాలు ఏవైతే ఉన్నాయో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్నే మనం గండిపేట అంటాము. ఆ జలాశయాలకి వస్తున్నటువంటి వరద నీరు ఆ గేట్లు లిఫ్ట్ చేయటం వల్ల ఆ నీరంతా కూడా మూసీలోకి రావటం, మూసీలోకి వచ్చిన నీరే ఇక్కడ మొత్తం చాదరఘాట్ బ్రిడ్జి కూడా క్లోజ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. అక్కడ కూడా వెళ్దాము. బట్ ఇప్పుడైతే మనం చూస్తున్నది మూసీ వరదంతా కూడా ఇటు వచ్చేసిందంటే ఆ మూసీలోకి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇటు ఎంజీబీఎస్ లోకి వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఈ సిచ్యువేషన్ లో బస్సు ఇక్కడ ఆపరేట్ చేయడం అనేది సాధ్యం కాదు. బహుశా ఇంకో వన్ టూ డేస్ పడుతుండొచ్చు ఈ నీళ్లు వెళ్ళడానికి. ఇంకోటి ఏంటంటే అక్కడ ఇంకా రెండు మూడు గేట్స్ ఉన్నాయి, లిఫ్ట్ చేస్తారు వరద ఉధృతి ఎక్కువైతే. ఇవాళ కూడా వర్షం ఉంది, రేపు కూడా ఉందంటున్నారు. సో ఒకవేళ వర్షం కనుక ఎక్కువైపోతే మళ్ళీ అక్కడ గేట్స్ లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేశారంటే మాత్రం ఇంకా ఎక్కువ భారీ స్థాయిలో ఇన్ఫ్లో ఉంటుంది జంట జలాశయాలకి. ఆ ఇన్ఫ్లో ఆ జంట జలాశయాల నుంచి బయటకు అవుట్ఫ్లో ఉంటుంది. వాటికి వచ్చే ఇన్ఫ్లోని బట్టే ఓపెన్ చేస్తూ ఉంటారు గేట్స్. సో అవుట్ఫ్లో ఎక్కువైపోతే మాత్రం మూసీకి ఎక్కువైపోయి ఇంకా వాటర్ ఫుల్ అయిపోయే పరిస్థితి. అదిగో ప్రయాణికులను చూడండి ఎట్లా పంపిస్తున్నారు తాడు కట్టేసి. ఇక్కడికైతే మాత్రం ఎక్కడికి జర్నీ చేయాలన్నా ఎంజీబీఎస్ నుంచి చేసేవాళ్ళు అయితే మాత్రం ప్రయాణికులు ఇక్కడికి రాకపోతే బెటరు. ఏ ప్లేసెస్లో ఆపరేట్ చేస్తున్నారో బస్సెస్ వాళ్ళు వెళ్ళాల్సిన డెస్టినేషన్ బట్టి ఆ గమ్యస్థానం ఎక్కడ అనే దాన్ని చూసుకొని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి జర్నీ చేయటం బెటరు. ఇక్కడికి మాత్రం రాకపోతేనే కరెక్ట్. ఎందుకంటే బస్సెస్ అసలు ఒక్క బస్సు కూడా ఇక్కడ లేదు, ఫుల్ ఖాళీగా ఉంది బస్ స్టాండ్ అంతా, బోసిపోయినట్టుంది బస్ స్టాండ్ మొత్తం, ఒక్క బస్ కూడా లేక. సో ఇక్కడికి మాత్రం రాకపోతే ప్రయాణికులు కరెక్ట్ ప్లేస్ ఏదో తెలిసిన అక్కడికి వెళ్తేనే బెటర్. ఒక్కసారి మనం ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళని ఏ బస్సు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారో తెలియదు కాబట్టి, ఏ ప్రాంతానికి వెళ్ళే బస్సు ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతుందో తెలియదు కనుక కొంతమందిని కూర్చోబెట్టారు ఉద్యోగుల్ని. వాళ్ళు మే I help you అంటూ వాళ్ళు కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ డెస్టినేషన్ని కరెక్ట్గా రీచ్ అయ్యేలాగా వాళ్ళు గైడ్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడదాం ఒకసారి. ఎప్పుడు నుంచి ఆపరేట్ చేస్తారండి, ఎప్పటి నుంచి క్లోజ్ చేస్తారు, ఎప్పటి వరకు ఆపరేట్ చేసే అవకాశం ఉంది?
మొత్తం వాటర్ వెళ్ళిపోవాలి. మొత్తం వాటర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు క్లియర్ అవుతుంది.
వెళ్ళిపోవాలి. Okay
మొత్తం క్లియర్ అయిన తర్వాతనే బస్సు లోపలికి వచ్చేస్తాయి. ఇప్పుడు కొన్ని అయితే మన కర్నూలు సెక్టర్ అయితే ఆరంగర్ చౌరస్తా, Kurnool sector ఆ సెక్టర్ మొత్తం.
okay okay
ఇప్పుడు విజయవాడ, కోదాడ, నల్గొండ మొత్తం దిల్సుఖ్ నగరు, ఎల్బీ నగర్.
okay
ఇప్పుడు వరంగల్ సైడ్ అయితేనో యాదగిరిగుట్ట ఇవన్నీ మన ఉప్పల్, ఉప్పల్ నుంచి.
okay
కొన్ని మళ్ళీను కరీంనగర్, నిజామాబాద్ ఈ ఏరియాని జేబీఎస్, ఆ విధంగా డివైడ్ చేసేసి ఎక్కడెక్కడ పంపించేస్తున్నారు.
జేబీఎస్ నుంచి ఆపరేట్. మీకు మీకు తెలిసి ఎప్పుడన్నా మీ కెరియర్లో ఎప్పుడన్నా ఇన్ని వాటర్ వచ్చిందండి కదా?
మా ఫస్ట్ టైం అండి మేము చూస్తాం, First time.
అదే
మా సర్వీస్ ముప్పై సంవత్సరాలు ఆర్టీసీలో వచ్చి ముప్పై సంవత్సరాలు నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎంజీబీఎస్ ఎప్పుడు అసలు క్లోజ్ చేయలే.
ఎంజీబీఎస్ రాక వాటర్ రావడం ఇదే ఫస్ట్ టైం.
అక్కడికి వస్తుంది కానీ చాదర్ఘాట్ బ్రిడ్జ్ వరకు ఇక్కడికి ఎప్పుడు రాలే.
అక్కడ వచ్చినా ఇక్కడ ఎప్పుడు రాలేదు, అది చేతగట్టు వరకు వస్తుంది కానీ లోపల వరకు అయితే ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం.
అవును నిజం. ఎక్కడ దాకా వచ్చిందండి?
ఇక్కడ వరకు అండి, ఫుట్బాల్ దాకా వచ్చినాయి, ఇక్కడే రాలేదు, దాని లెవెల్ వచ్చేసినాయి, ఇదే లెవెల్ వరకు వచ్చేసినాయి.
ఎక్కడ దాకా వచ్చేసిందా? దాని వరకు వచ్చేసింది. ఓ
కానీ కొంచెం ఇప్పుడు తగ్గుముఖం పట్టింది, మరి తగ్గితే పర్వాలేదు. కానీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే వేరే వాళ్ళు ఎవరు చెప్తున్నారు ఇంకా రెండు గేట్లు ఉన్నాయి లేపే మరి తీసేది ఉంది, మరి అవి కూడా తీస్తే ఇంక ఇక్కడ వరకు వస్తాయి నాకు తెలిసి.
అవును తీస్తారంటున్నారు.
అది మరి చెప్ప వాటర్ తగ్గితే ఏం లేదు, వాటర్ తగ్గితే ఆటోమేటిక్ బస్సులు వచ్చేస్తాయి.
ఇంకో వన్ టూ డేస్ పడుతుంది కావచ్చామండి, బస్సులు వచ్చేస్తాయి.
కానీ పబ్లిక్ పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది ఈ వాటర్ వలన. వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఇడిచిపెట్టకపోతే మరి అక్కడ వెనక ప్రాబ్లం ఏమైనా వాళ్ళు ఇడిచిపెట్టారు, అక్కడ మునిగిపోతాయని ఇడిచిపెట్టారు.
అవును అక్కడ మునిగిపోతాయి కదా.
కానీ ఇప్పుడు పండగ సీజను దసరాకి పాపం ప్రజలంతా ఊర్లో వెళ్ళిపోవాలని ఎంతో హ్యాపీగా ఉన్నారు, కానీ బస్సులు కనబడట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
కరెక్ట్.
దీనివల్ల మనం కూడా ఏం చేసేది చేయలేము మేము. కాకపోతే ఏంటంటే ఎక్కడ వరకు అక్కడ డివైడ్ చేసేసి బస్సులు పంపించేస్తున్నారు, అంతవరకు చేయగలుగుతున్నాం.
వాటర్ వస్తుందని మనం ఏం చేయలేము, అంతవరకు అయితే చేయగలిగారు. Thank you అండి.
Okay madam, thank you.
చూసారు కదా, ఇప్పుడు మెయిన్ పండగ సీజన్ ఉంది, దసరా హాలిడేస్ ఉన్నాయి, బతుకమ్మ, అలాగే దసరా ఉండటం వల్లనే ఎక్కువగా ఇక్కడ నుంచి ప్రయాణికులు వెళ్తూ ఉంటారు ఎంజీబీఎస్ నుంచి. సో రకరకాల ప్రాంతాలకి రకరకాల ప్లేసెస్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. అది కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్. ఇక్కడికైతే ఎవరు రావద్దు అసలు ఎంజీబీఎస్కి అయితే. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పేంత వరకు కూడా ఎవరు ఎంజీబీఎస్కి రాకపోతేనే బెటరు. ఎందుకంటే ఒక్క బస్ కూడా ఎంజీబీఎస్లో లేదు. ఆయన చెప్తున్నారు చూసారు కదా, ముప్పై ఏళ్ళ తన కెరియర్లో ఎప్పుడు కూడా ఎంజీబీఎస్ని క్లోజ్ చేయడం చూడలేదు. నేను కూడా అదే చెప్పాను ఇందాక, నా కెరియర్లో ఎప్పుడు నేను చూడలేదని. ఫస్ట్ టైం ఎంజీబీఎస్ వాటర్ తోటి క్లోజ్ చేయటం. ఇంకొక రెండు మూడు గేట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఒకవేళ అవి కూడా లిఫ్ట్ చేస్తే మాత్రం ఇంకా వాటర్ ఫ్లో ఇంకా ఎక్కువ అవుతుంది. మార్నింగ్ అయితే అసలు ఇక్కడ వరకు ఉందని చెప్తున్నారు, ఇప్పుడు కొంచెం తగ్గింది. కానీ ఎంత తగ్గినా కూడా ఇంకా అయితే వాటర్ కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఇక్కడ నుంచి ఆపరేట్ చేయట్లేదు కాబట్టి బస్సులు ఎట్టి పరిస్థితుల్లో ఎంజీబీఎస్కి మాత్రం ప్రయాణికులు రాకపోతే బెటర్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.